నువ్వో రాయి నేనో శిల్పి, అన్నాదమ్ముల పాట, మాయేర మాయ, యాడబోయినావో మనిషి లాంటి పాటలు కుల వ్యవస్థకు, బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయో గమనించి, అసలు ఉమ్మడి కుటుంబాల ఊసే లేకుండా పోయిందని చూసి, మనిషి టెక్నాలజీలో పడి డబ్బు మాయలో పడి మనిషన్నవాడే లేకుండా పోయాడని కొన్ని అద్భుతమైన పాటల ద్వారా తానే స్వయంగా నటించి కోట్లాది మందిని మెప్పించి ఒప్పించి చూపించిన వ్యక్తి మన నలగుట్లపల్లి రైతు బిడ్డ మన బివిఎం శివశంకర్. ఈరోజు పలమనేరులో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డాడు. కేవలం కొద్ది నెలల్లోనే ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ బాధలు కష్టాలు తెలుసుకొని వాళ్లకు దగ్గరై వాళ్ళ అభిమానాన్ని సొంతం చేసుకున్నాడు. ఇప్పటి వరకు మద్యం బిర్యానీలు పంచకుండా రాజకీయం చేశాడు. మహిళలకు అండగా నిలబడి వాళ్ళ అభిమానంతో వాళ్ళ కోసం వాళ్ళ బాధలు కష్టాలు తీర్చేందుకు పోరాడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల రూపాయలకు అమ్ముడు పోతారా, లేదా మన palamaner అభివృద్ధి కోసం వచ్చే రెండు వేల నాలుగు వందల కోట్లు తీసుకొచ్చే నాయకుడికి ఓటు వేసి మిమ్మల్ని మీరు గెలిపించుకుంటారా? ఇప్పటికీ ఇద్దరు నాయకుల్ని చూశారు. వాళ్ళ వల్ల ఈ పది సంవత్సరాలు జరిగిన అభివృద్ధి మంచి ఏం లేదు. ఇప్పుడు మన యువ నాయకుడు మన శివశంకర్ అన్న వచ్చాడు. మంచి సేవకుడు, పాలకుడు, నిజమైన నాయకుడు. ఆయన్ని ఈసారి గెలిపిద్దాం, మనం అభివృద్ధిలో గెలుద్దాం. క్రమ సంఖ్య మూడు హస్తం గుర్తుకు ఓటు వేసి బి శివశంకర్ గారిని గెలిపించండి. జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ.